అందరికీ నమస్తే. గ్రంథాలయం కార్యక్రమానికి స్వాగతం. మనందరి గురువు గారైన పితామహ పత్రిజీ గారికి హృదయపూర్వకంగా ప్రణామాలు తెలియజేసుకుంటూ ఎంతో అద్భుతంగా మనం ఈ యొక్క అంశాన్ని తెలుసుకుంటూ ఉన్నాం ప్రతిరోజు.
శరీరానికి మనసుకు మధ్య ఉన్న లోతైన సంబంధాన్ని తెలియజేసే మహత్తర గ్రంథం మీ జీవితం మీ చేతుల్లో. లూయిస్ ఎల్హే రచించిన you can heal your life అనే గ్రంథానికి తెలుగు అనువాదంగా వెలుగుచూసిన ఈ గ్రంథం మానవ జీవన వికాసానికి దోహదం చేసే గొప్ప గ్రంథం. మానవ జీవన గమనంలోనూ అతని అభివృద్ధిలోనూ మనస్సు ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఆ మనసును అదుపులో ఉంచుకుంటే ఎలాంటి అద్భుతాలు సాధించవచ్చో రచయిత ఈ గ్రంథంలో సమగ్రంగా వివరించిన తీరు వర్ణనాతీతం. ఈ క్రమంలో రచయితే స్వయంగా మన జీవితాలను చక్కదిద్దడానికి దిశానిర్దేశం చేసిన తీరు ప్రశంసనీయం. ఈ నేపథ్యంలో మనలో కలిగే ప్రతికూల ఆలోచనలు, నమ్మకాలు, అనారోగ్యాలు, భావోద్వేగాలు మన సమస్యలకు ఎలా కారణమవుతాయో ఈ గ్రంథంలో రచయిత చక్కగా వివరించారు. అందువల్ల సరైన ఆలోచనా విధానం ఎలాంటి కార్యాలనైనా సాధించగలదని, మనల్ని ఓ అద్వితీయమైన వ్యక్తిగా మార్చే శక్తి మన ఆలోచనలకు ఉందని, మన ఆలోచనలు సరిచేసుకుంటే సంపూర్ణమైన ఆరోగ్యంతో పాటు సమస్యలను తట్టుకునే దారుఢ్యం పెరుగుతుందని ఈ గ్రంథంలో రచయిత వివరించిన తీరు శ్లాఘనీయం. లూయిస్ ఎల్హే కలం నుంచి జాలువారిన ఈ అపురూప గ్రంథ పరిచయమే నేటి గ్రంథాలయం.
మరి ఈరోజు కోపాన్ని కరిగించుకోవడం గురించి మనం తెలుసుకుందాం. క్షమాతత్వం గురించి తెలుసుకున్నాము, మనసుని మన అధీనంలో ఉంచుకోవడం గురించి తెలుసుకున్నాము, మనకి అవసరం లేనటువంటి ఆలోచనల్ని నమ్మకాలని వదిలేయటం గురించి తెలుసుకున్నాము. ఈరోజు ఆ క్రోధాన్ని కరిగించేసుకోవటం గురించి తెలుసుకుందాం ఫ్రెండ్. మరి ఆ కోపాన్ని కరిగించేసుకోవటానికి ఒక టెక్నిక్ ఉంది. పూర్వకాలంలో ఎమ్మెట్ ఫాక్స్ అనేటటువంటి ఒక పురాతనమైనటువంటి సాధనా విధానం ఉంది. అది ఎలాగంటే, ఒక చోట నిశ్శబ్దంగా కూర్చొని కళ్ళు మూసుకొని మీ శరీరాన్ని మీ మనసుని పూర్తిగా రిలాక్స్ చేసుకోండి. హాయిగా కూర్చొని ఆ శరీరాన్ని రిలాక్స్ చేసుకోండి, మనసుని రిలాక్స్ చేసేసుకోండి. మీరు ఒక చీకటిగా ఉన్నటువంటి సినిమా థియేటర్లో కూర్చొని ఉన్నట్లు ఊహించుకోండి. ముందు రిలాక్స్ చేసుకోండి. మీరు ఒక చీకటిగా ఉన్నటువంటి సినిమా థియేటర్లో ఉన్నట్లుగా ఊహించేసుకోండి. మీ ముందు ఒక స్టేజ్ ఉంది, మీరు కుర్చీలో కూర్చున్నారు, మీ ముందు ఒక స్టేజ్ ఉంది.
ఆ స్టేజ్ పైన మిమ్మల్ని అత్యధికంగా కోపానికి గురి చేసినటువంటి వ్యక్తి ఉన్నట్లుగా ఊహించుకోండి. ఆ వ్యక్తి గతంలో ఉన్నటువంటి వ్యక్తి అయినా కావచ్చు, లేదా ప్రస్తుతంలో ఉన్నటువంటి వ్యక్తి అయినా కావచ్చు, లేదా చనిపోయి ఉన్నటువంటి వ్యక్తి అయినా ఎవరైనా కావచ్చు. మీకు కోపాన్ని కలిగించినటువంటి వ్యక్తి ఆ స్టేజ్ మీద ఉన్నాడు మీ ఎదురుగా. ఆ వ్యక్తిని స్పష్టంగా చూస్తూ ఆ వ్యక్తికి అంతా మంచి జరుగుతున్నట్లుగా ఊహించుకోండి. కళ్ళు మూసుకొని ఆ వ్యక్తి మీ ఎదురుగా ఉన్నాడు, ఆ వ్యక్తి మీకు చాలా కోపాన్ని కలిగించాడు. కానీ మనం సా సాధారణంగా ఏం చేస్తాం, ఆ వ్యక్తిని తిట్టుకుంటూ ఉంటాం, వాడికి అంతకంత జరగాలని చెప్పి అనుకుంటూ ఉంటాం. కానీ ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఈ యొక్క టెక్నిక్ ద్వారా మీరు ఒక సినిమా థియేటర్లో, చీకటిగా ఉన్నటువంటి సినిమా థియేటర్లో కూర్చొని ఉన్నట్లుగా, మీ ఎదురుగా ఒక స్టేజ్ ఉన్నట్లుగా, ఆ స్టేజ్ మీద మీకు ఎవరైతే ఆ కోపాన్ని కలిగించారో ఆ కోపంతో ఉన్న కోపాన్ని కలిగించినటువంటి వ్యక్తి ఆ స్టేజ్ మీద ఉన్నట్లుగా ఊహించుకొని ఆ వ్యక్తికి ఆ వ్యక్తిని మీరు స్పష్టంగా చూస్తూ ఆ వ్యక్తికి అంతా మంచి జరుగుతున్నట్లుగా ఊహించుకోండి ఫ్రెండ్స్. ఆ వ్యక్తికి అంతా మంచి జరగాలి అనుకొని ఆ వ్యక్తికి అంతా మంచి జరుగుతున్నట్లుగా ఊహించండి. చూడండి, ఫస్ట్ ముందు ఊహించండి, అదే నిజమవుతుంది తర్వాత. అతనికి అర్థవంతమైన విధంగా అతని జీవితం ఉందని చెప్పి ఊహించుకోండి. అతనికి కావాల్సిన విధంగా అతనికి అంతా మంచి జరుగుతుంది, అతని జీవితం అంతా అర్థవంతంగా ఉంది అనేది మీరు ఊహించుకోండి. అతడు నవ్వులు చిందిస్తూ ఆనందంగా ఉన్నట్టు ఊహించుకోండి. ఆ స్టేజ్ మీద ఉన్న ఆ వ్యక్తి ఎంతో నవ్వుతున్నట్లుగా, నవ్వులు చిందిస్తూ ఉన్నట్లుగా, ఆనందంగా ఉన్నట్లుగా ఊహించుకోండి. ఇలా కాసేపు చేసిన తర్వాత ఆ స్టేజ్ మీద ఇప్పుడు మీరు ఉన్నట్లుగా ఊహించుకోండి. ఆ వ్యక్తికి ఆ ప్రాసెస్ చేశారు మీరు ఫస్ట్, అది అయిపోయిన తర్వాత ఇప్పుడు మీరు మళ్ళీ ఆ స్టేజ్ మీద ఉన్నట్లుగా, ఆ వ్యక్తి పక్కనే ఉన్నట్లుగా ఊహించుకోండి. మీకు కూడా మీ జీవితంలో అంతా మంచిగా జరుగుతున్నట్లుగా ఊహించుకోండి. మీరు నవ్వులు చిందిస్తూ ఆనందంగా ఉన్నట్లు ఊహించుకోండి. మీకు కూడాను ఈ సృష్టిలో దేనికి కొరత లేదన్నటువంటి విషయాన్ని మీరు సదా దృష్టిలో ఉంచుకోండి. దేనికి కొరత లేదు సృష్టిలో, ఆ విషయాన్ని మీరు ఎప్పుడూ గుర్తుంచుకోండి. ఇలా చేయడం అనేది మనలోని ఆ క్రోధభావాన్ని కరిగించి వేస్తుంది. మొదట్లో ఇది చాలా కష్టంగా అనిపించవచ్చు. అరే, ఆ తిట్టి అవమానించాడే ఆ వ్యక్తి, నన్ను బాధ పెట్టాడే, ఆ వ్యక్తికి అంతా మంత మంచి జరగా అంతా మంచి జరగాలని నేను ఎలా, కొద్ది కష్టంగా ఉంటుంది స్టార్టింగ్లో, ఇబ్బందిగా ఉండొచ్చు. ఇలా చేసే ప్రతిసారి వేరే వేరే వ్యక్తుల్ని మీరు స్టేజ్పై ఉంచి ఈ సాధన చేయవచ్చు. ఇలా రోజుకొకసారి నెల రోజుల పాటు చేయండి. అక్కడ ఏమవుతుందంటే మీ హృదయం తేలికైపోతుంది. ఆ హృదయంలో భారం మోస్తా ఉన్నారు ఇప్పటివరకు మీరు, ఆ హృదయం బరువుగా ఉంది ఆ వ్యక్తి మీద ప్రతీకారంతో. ఇలా చేయడం ద్వారా ఏమవుతుంది, ఒక నెల రోజుల తర్వాత మీ హృదయం చాలా తేలిగ్గా అయిపోతుంది, మీ హృదయం అంతా. ఇక్కడ ప్రతీకారం అనేది ఎవరైతే ఆధ్యాత్మిక పదంలో ఉన్నారో వారికి క్షమాతత్వం యొక్క ప్రాముఖ్యత తెలుసు. నేను ధ్యానం చేస్తున్నాను, ఆధ్యాత్మికంగా సాధన చేస్తున్నాను, లేకపోతే ఒక మార్గంలో ఉన్నాను కాబట్టి ఆ క్షమాతత్వం యొక్క ప్రా ప్రాముఖ్యత తెలుసు. మనలో కొంతమందికి పూర్తిగా క్షమించే ముందు చేయాల్సినటువంటి సాధన ఒకటి ఉంది. మరి పూర్తిగా క్షమించేసి ఆ స్వేచ్ఛాజీవి అయ్యే ముందు మనలో ఉన్నటువంటి పసిపిల్ల ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటుంది. అటువంటిప్పుడు ఈ సాధన మనకి చక్కగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. మనలో ఉన్నటువంటి ఆ పసిపిల్ల ఆ పసిపిల్ల గాయపడింది గతంలో, కానీ ఆ పసిపిల్లకి ఏముంటుంది, ప్రతీకారం తీర్చుకోవాలని ఉంటుంది. నన్ను బాధ పెట్టాడు కదా, అతను కూడా ఆ బాధను అనుభవించాలి, అతను కూడా ఏదో ఒక విధంగా సర్వనాశనం కావాలి, ఆ ప్రతీకారం తీర్చుకోవాలనేటటువంటి ఆ కోరిక మన ఆ పసి ఆ ఇన్నర్ చైల్డ్లో ఉంటుంది అది. అటువంటప్పుడు దాన్ని మనం క్లియర్ చేసుకోవడానికి ఈ సాధన అనేది చక్కగా మనకు ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇంకా మీరు ఒక చోట నిశ్శబ్దంగా కళ్ళు మూసుకొని కూర్చోండి హాయిగా. ఇంకొక ప్రాసెస్ ఏంటంటే మీరు ఒక చోట నిశ్శబ్దంగా హాయిగా కళ్ళు మూసుకొని కూర్చోండి. మరి మీరు క్షమించలేకపోతున్నటువంటి వ్యక్తి లేకపోతే ఆ వ్యక్తులు కొంతమంది కావచ్చు, వాళ్ళందరినీ గుర్తు తెచ్చుకోండి. మీకు నిజంగా ఆ వ్యక్తి కానీ ఆ వ్యక్తిని కానీ లేదా ఆ వ్యక్తుల్ని కానీ ఏమైతే ఏం చేయ ఏం చేయాలనుకుంటున్నారు? మీ కోపాన్ని కలిగించినటువంటి ఒక వ్యక్తో లేకపోతే కొంతమంది వ్యక్తులు ఉన్నారు, ఆ వ్యక్తులందరినీ గుర్తు తెచ్చుకోండి. మీరు కళ్ళు మూసుకొని నిశ్శబ్దంగా ఆ వ్యక్తులందరినీ గుర్తు తెచ్చుకోండి. ఏం చేయాలనుకుంటున్నారు వాళ్ళని? మీరు మీరు వాళ్ళని క్షమించాలంటే వాళ్ళు ఏం చేయాలి? ఇదంతా జరుగుతున్నట్లు ఊహించుకోండి. మనలో ఉంటుంది కదా, మనం ఒక వ్యక్తిని క్షమించాలంటే ఆ వ్యక్తి మనకి ఏదో ఒక ఆ ప్రతిఫలాన్ని ఇస్తే కానీ మనం క్షమించం. ఏం మీరు కోరుకుంటున్నారు ఆ వ్యక్తిని మీరు క్షమించడానికి? ఆ వ్యక్తి మీకు ఏం చేయాలని చెప్పి కోరుకుంటున్నారో ఊహించుకోండి. అదంతా జరుగుతున్నట్లుగా అన్ని వివరాల్లోకి వెళ్ళండి. మనం ఏమనుకుంటాం, నేను బాధపడినంతకాలం, ఎంతో కాలం నేను బాధపడ్డాను కదా ఆ వ్యక్తి వల్ల, ఆ వ్యక్తి కూడా అంత బాధపడాలని చెప్పి అనుకుంటూ ఉంటాం కదా. వాళ్ళు ఎంతకాలం బాధపడాలని మీరు అనుకుంటున్నారో ఆ ఊహించుకోండి. లేదా వారికి వారు ఇంకెంత పశ్చాత్తాపడాలని కోరుకుంటున్నారో అదంతా ఊహించుకోండి ఫ్రెండ్స్. ఇలా మీలో ఇలా మీలోని ఈ ప్రతీకార భావాలు శాశ్వతంగా మిమ్మల్ని విడిచిపెట్టేంత వరకు చేయండి. ఆ తర్వాత సాధారణంగా మీ హృదయం చాలా తేలికైపోయి క్షమించడానికి, మరి ఆలోచించడానికి, ఆ క్షమించడం అనేది ఆలోచించడానికి మీకు సాధ్యమవుతుంది, చాలా ఈజీ అయిపోతుంది. చాలామంది మేము బాధ బాధపడిన వ్యక్తి వాళ్ళు బాధపడుతున్నారనుకోండి, అప్పుడు వాళ్ళ మీద సానుభూతి వస్తుంది. ఛే అయితే ఇందులో వాడేదో నన్ను బాధ పెట్టాడు, నేను వదిలేస్తున్నాను. ఎప్పుడు ఆ సానుభూతి మనకు వస్తుంది? ఆ వ్యక్తి మన కళ్ళెదురుగా బాధపడుతూ ఉన్నాడు, ఆయన కూడా ఎన్నో బాధలు అనుభవిస్తున్నాడు అన్ అనేది మనం చూసినప్పుడు మనలో ఆ క్షమాతత్వం వస్తుంది ఫ్రెండ్స్. మనం పెద్ద శాడిస్టులం, ఒక విధంగా చూస్తే మనల్ని బాధ పెట్టారు కాబట్టి వాళ్ళు కూడా అంతకంతకు బాధపడేంత వరకు వదిలిపెట్టలేనటువంటి శాడిస్టులం. నేనేమి మినహాయింపు కాదు, నేను కూడా అదే కోవలో ఉన్నటువంటి వ్యక్తిని. ఇది చూడటానికంటే ముందు, ఈ పుస్తకం నా దగ్గరికి రావడానికంటే ముందు అదే కోవలో ఉన్నటువంటి వ్యక్తిని. నాకు విషయం అర్థమైపోయింది కాబట్టి నేను అందరినీ క్షమించేసా. నన్ను ఇబ్బంది పెట్టిన వాళ్ళందరినీ హృదయపూర్వకంగా క్షమించేసా. నేను ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంటున్నాను. నేను నా హృదయాన్ని చాలా తేలిక చేసుకొని. కాబట్టి ఇక్కడ మీరు ఒక వ్యక్తి మిమ్మల్ని బాధ పెట్టినటువంటి వ్యక్తి, ఆ వ్యక్తి ఎంతకాలం బాధపడాలని మీరు అనుకుంటున్నారు, ఆ వ్యక్తి ఎంత పశ్చాత్తాపడాలని చెప్పి మీరు కోరుకుంటున్నారు, ఇలా మీలో ఆ ప్రతీకార భావాలు శాశ్వతంగా మిమ్మల్ని వదిలిపెట్టిపోయేంత వరకు ఆ విజువలైజ్ చేయండి మీరు కళ్ళు మూసుకొని ఫ్రెండ్. ఆ తర్వాత సాధారణంగా ఏమవుతుంది, మన హృదయం చాలా తేలికైపోతుంది. మనం ఆ వ్యక్తిని క్షమించడం గురించి ఆలోచిస్తాం. మనం అప్పుడు క్షమించగలుగుతాం. మనం చాలా ఈజీ అయిపోతుంది ఆ వ్యక్తిని క్షమించడం. దీన్ని రోజు చేయకపోయినా సరే మీకు ఎవరినైనా క్షమించడానికి చాలా కష్టమైనప్పుడు చేయండి. ఆ క్షమించేయడం అనేది ఇప్పుడు మనం క్షమించడానికి సిద్ధంగా ఉన్నాము ఫ్రెండ్. ఆ క్షమించివేయడానికి చేయాల్సినటువంటి సాధనని మీరు ఇంకొక పార్ట్నర్తో కావచ్చు, ఇంకొక వ్యక్తితో కావచ్చు, ఇంకొక భాగస్వామితో కలిసి చేయొచ్చు. లేదా మీకై మీరే ఏకాంతంలో ఉన్నప్పుడు మీరు ఒంటరిగా కూడా ఈ యొక్క సాధన మీరు చేయొచ్చు. ఇప్పుడు మళ్ళీ మీరు కళ్ళు మూసుకొని నేను క్షమించదలుచుకున్నటువంటి వ్యక్తి ఫలానా వ్యక్తి, ఏదో ఒక పేరు, వెంకటో సత్యమో ఏదో ఒక వ్యక్తి, ఆ వ్యక్తి పేరు తలుచుకోండి. నేను క్షమించాలనుకుంటున్న వ్యక్తి ఒక రమేష్. ఆ రమేష్ అనే ఈ ఈ వ్యక్తిని నేను ఈ వ్యక్తిని క్షమిస్తున్నాను. ఆ వ్యక్తి నా దగ్గర డబ్బులు తీసుకొని ఎగ్గొట్టాడు, అయినా సరే అందుకు నేను ఆ వ్యక్తిని క్షమిస్తున్నాను. లేదా ఆ వ్యక్తి నన్ను పలానా రోజున నన్ను ఎంతో బాధ పెట్టాడు, అందుకు ఆ బాధ పెట్టిన దానికి నేను క్షమిస్తున్నాను. ఇలా చాలాసార్లు చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్. మీలో కొంతమందికి క్షమించడానికి ఎన్నో విషయాలు ఉంటాయి, కొందరికైతే ఒకటో రెండో ఉంటాయి. మరి ఒకవేళ మీ భాగస్వామితో ఇంకొకరిని తోడుగా తెచ్చుకొని ఇంకొక పార్ట్నర్ తోటి ఇంకొక వ్యక్తితోటి మీరు ఈ సాధన చేస్తుంటే కనుక ఆ వ్యక్తి కావచ్చు, ఆమె కావచ్చు, మీరు చెప్పండి నేను నిన్ను క్షమిస్తున్నాను అని చెప్పేసి ఆ వ్యక్తితో చెప్పండి. ఆ వ్యక్తిని కూడా మీతో ఇలా చెప్పమని చెప్పండి, నన్ను క్షమించేసి స్వేచ్ఛ జీవం చేసినందుకు చాలా కృతజ్ఞతలు అని మీతో చెప్పమని చెప్పండి మీ ఎదురుగా ఉన్నటువంటి వ్యక్తిని. ఎందుకంటే మీరు ఆ వ్యక్తితో చాలా కోపంతో ఉన్నారు కదా ఇన్ని రోజులు, మీరు ప్రాక్టీస్ చేస్తున్నారు. ఆ వ్యక్తి ఈ వ్యక్తి అని చెప్పేసి అనుకోండి, నేను నిన్ను క్షమించేస్తున్నాను అని చెప్పిన తర్వాత ఆ వ్యక్తి కూడా తిరిగి మీతోటి నన్ను నువ్వు క్షమించేసి నన్ను స్వేచ్ఛా జీవం చేసినందుకు చాలా కృతజ్ఞతలు.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
లేదా మీరు ఒకరే ఈ సాధన చేస్తున్నారనుకోండి, మీతో ఆ వ్యక్తి కానీ లేదా ఆ వ్యక్తులు కానీ ఆ విధంగా అంటున్నట్లు ఊహించుకోండి.
ఇలా ఐదు నుంచి పది నిమిషాలు చేయండి ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన ఒక మూవీ చూసే నేను రీసెంట్గా, ఊరి పేరు భైరవ కోన అని చెప్పేసి. పెద్దగా సినిమా థియేటర్లో ఆడినట్లేదు అది, అది యూట్యూబ్లోనో లేకపోతే ఎందుట్లోనో ఉంది అది. ఊరి పేరు భైరవ కోన. అందుట్లో ఆ భైరవ కోన అనే దాంట్లో ఆ పగ ప్రతీకారాలతో రగిలిపోయిన రగిలిపోయే వాళ్ళంతా కూడా అందుట్లో ఉంటారు ఆ భైరవ కోనలో. వాళ్ళు ఏంటంటే ఆ ప్రతీకారం తీరితే కానీ వాళ్ళు బయటికి విడుదలైపోవడానికి లేదు. అప్పటి వరకు ఆ జైల్లోనే ఉంటారు ఆ భైరవ కోనలోనే. ఒకసారి అందుట్లోకి వెళ్ళారంటే బయటికి రావడానికి లేదు. ఒక దేవతా స్వరూపం అక్కడికి వస్తుంది. పార్వతీదేవి పరమశివుడి చైతన్యంతో ఉన్నటువంటి ఒక వ్యక్తి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉంటుంది, మీరు నన్ను తాకండి, మీరు ఆ వ్యక్తిని క్షమించే శక్తి మీకు అందుతుంది, మీరు ఇంకా ఉన్నతంగా ఎదిగి ఉన్నత లోకాల్లోకి వెళ్ళొచ్చు. ఆత్మలను అడుగుతుంది ఆవిడ. కానీ ఆ ఆత్మలు ఇష్టపడవు ఆ క్షమించడానికి. ఎందుకంటే నన్ను మోసం చేశాడు, వాడికి అంతకంతకు జరిగేంత వరకు నేను వాడిని క్షమించలేను. ఆ ప్రతీకారం అనేది ఓకే, నీకులో ప్రతీకారం ఉందా, అయితే నువ్వు ఇక్కడే మొగ్గు, ఈ భైరవ కోణంలోనే నీ జీవితాన్ని ఉడికించేసుకో ఆ వేడివేడి ఆ కుంపటిలో. ఆ నరకం ఉంది అక్కడ ఆ భైరవ కోణంలో, ఆ నరకంలోనే పడి ఉండు ఇంకా. లేదా నువ్వు క్షమించగలుగుతావా వాళ్ళని, ఇప్పుడే నీకు ఇక్కడి నుంచి విడుదలై నువ్వు ఉన్నతంగా ఎదిగి వెళ్ళటానికి అవకాశం ఉంది. ఊరి పేరు భైరవ కోన అనే సినిమా ఎంతో అద్భుతమైనటువంటి కాన్సెప్ట్ ఇది. స్పిరిచువల్గా మనం ఉన్నతంగా ఎదగటానికి ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా అది. ఎప్పుడైతే వాళ్ళలో ఆ క్షమాతత్వం వస్తుందో చివరికి వాళ్ళకి అర్థమైపోతుంది అక్కడ జరిగిన విషయాలు, అక్కడ ఎందుకు వాళ్ళు సరికాని విధంగా నాతో ప్రవర్తించారు, అక్కడ నేను ఎందుకు, ఒక అమ్మాయి చనిపోతుంది అక్కడ, చనిపోయే చంపేసిన వ్యక్తిని క్షమించలేదు, ఆ వ్యక్తి కూడా చచ్చిపోవటం నేను చూడాలని చెప్పేసి ఏదైతే తనలో ఆ కోరిక ఉందో ఆ కోరిక నెరవేరితే కానీ తన మనసు ప్రశాంతపడి ఆవిడ బయటికి వెళ్ళిపోతుంది. లేకపోతే అక్కడే మగ్గిపోతూ ఉంటుంది ఆ వ్యక్తి చావు నేను చూడాలి అని చెప్పేసి. ఏదైతే ఈవిడ కోరుకుందో ఆ వ్యక్తి ఆ భైరవకోనలోకి రావడం జరుగుతుంది. ఆ వ్యక్తి చనిపోతూ ఉన్నప్పుడు నిజంగా చూస్తూ ఉంటుంది ఈవిడ. చూస్తున్నప్పుడు ఈవిడికి ఆ పార్వతీదేవి యొక్క శక్తి, ఆ పరమశివుడి యొక్క శక్తితో ఉన్న ఆవిడ ఇంకొక ఆవిడ ఉంటుంది. ఆవిడ చెప్తుంది, ఆ వ్యక్తి ఎందుకు చేయాల్సి వచ్చిందో నువ్వు చూడు ఇప్పుడు అని చెప్పేసి, ఆ సమయంలో నిన్ను ఎందుకు చంపాల్సి వచ్చిందో చూడాలని చెప్తే అక్కడ ఏమవుతుందంటే ఆ సినిమాలో ఆ తప్పేం లేకుండానే పొరపాటున దీనికి గాయమై చనిపోతుంది. ఆ వ్యక్తి ప్రమేయం లేదు, కానీ చనిపోయేటప్పుడు ఏమైంది, తను నన్ను చంపాడని చూసుకొని చనిపోయింది కాబట్టి తన చావు కోరుకునే విధంగా తను అలా రగిలిపోతుంది ఆత్మగా. ఎప్పుడైతే తను సత్యాన్ని చూసిందో అప్పుడు తను పూర్తిగా క్షమించగలిగింది, ఓహో ఇదే వాస్తవం అని చెప్పేసి.
ఇన్ని రోజులు కూడా మనం మన జీవితాన్ని నరకం చేసుకుంటూ ఉన్నాం. చనిపోయిన ఆత్మలు అలా నరకంలో మగ్గిపోతూ ఉండే అయితే కొన్ని అయితే మనం మన జీవితాన్ని కూడా ఈ క్రోధంతో, పగ ప్రతీకారాలతోటి, ఆ క్షమించలేకుండా ఉండటంతో మనం మన జీవితాన్ని నరకం చేసుకుంటున్నాం ఫ్రెండ్. దానికోసం చక్కని అద్భుతమైన ప్రాక్టీస్ ఇచ్చారు ఇక్కడ. ఆ వ్యక్తిని మీరు విజువలైజ్ చేసుకొని ఆ వ్యక్తి ఏం కావాలనుకుంటున్నారు మీకు, ఆ వ్యక్తి ఇంకెంతకాలం ఆ బాధను అనుభవించాలనుకుంటున్నారు విజువలైజ్ చేయండి ప్రతిరోజు. ఆ తర్వాత అతన్ని క్షమించేసేయండి. ఇంకా ఎతకండి మీ లోపల, మీ మనసు లోపల, మీ హృదయ లోపల ఏ విషయాలైనా క్షమించ నేను ఏదైనా విషయాల్ని క్షమించాలేమో అని మీ మీ హృదయాల్లో వెతకండి. వెతికి పట్టుకొని మరి వాటిని క్షమించి వదిలిపెట్టేయండి. ఒక వ్యక్తిని కావచ్చు, ఒక విషయాన్ని కావచ్చు, ఒక వస్తువుని కావచ్చు, ఒక పరిస్థితిని కావచ్చు, దేన్నో దాన్ని మీరు క్షమించాల్సినటువంటి అవసరం ఉండుంటుంది. దాన్ని గట్టిగా పట్టుకొని ఉంటారు మీరు. అది క్షమించేంత వరకు అది మీ నుంచి వది వెళ్ళిపోదు ఫ్రెండ్స్. ఇప్పుడు కాకపోతే ఇంకొక సంవత్సరం, ఇంకొక సంవత్సరం కాకపోతే ఇంకొక జన్మ. ఖచ్చితంగా మీరు ఏదో ఒక రోజు క్షమించాల్సిందే. ఆ పది సంవత్సరాలు ఆ కర్మను అనుభవించి బయటపడే బదులు ఇప్పుడే ఆ జ్ఞానంతో ఆ క్షమించేసి మనం బయటపడటం అనేది మన జీవితానికి మనకెంతో ఉన్నతంగా ఉంటుంది. ఇలా ఎంత వీలైతే అంతగా మన మనసుల్ని శుభ్రపరచుకున్న తర్వాత మళ్ళా మీ వైపుకు తిరగండి. ఇక్కడ నన్ను నేను క్షమించుకుంటున్నానని చెప్పుకోండి. నెక్స్ట్ ఏంటంటే మనల్ని మనం క్షమించుకోవాలి. ఆ బయట వ్యక్తులు ఎవరు లేరు క్షమించడానికి, అందరినీ క్షమించేసాం, అయిపోయింది. నెక్స్ట్ మన లోపలికి మనం చూసుకొని మనల్ని మనం క్షమించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. క్షమించదలుచుకున్నటువంటి విషయాలన్నింటినీ క్షమించి వదిలేయండి. ఇలా కూడా ఓ పది పదిహేను నిమిషాలు కొన్ని రోజులు చేయండి ఫ్రెండ్స్. ఇలా చేయడం అనేది మనపై చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఇలా కనీసం వారానికి ఒకసారైనా చేయడం ద్వారా మన మనసులో పేరుకుపోయినటువంటి ఆ చెత్తని తీసేయచ్చు. చెత్త పెట్టుకుని ఎవరన్నా ఇంట్లో ఉంటారా? మీ ఇంట్లో చెత్త ప్రతిరోజు ఉందనుకోండి, ఆ కుళ్ళిపోయి పాడైపోయి కంపు కొట్టి పురుగులతోటి ఉండలేని పరిస్థితి ఉంటుంది మీ ఇంట్లో ఫ్రెండ్స్. ఈ ఈ ఈ ద్వేషం, పగ, ప్రతీకారాలనే చెత్త ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నాయో మన మనసులో గమనించండి. ఒకరు ఇది వేరే ఎవరో చెప్పాల్సింది కాదు, మనకి మనం గమనించుకుంటే మనకు అర్థమవుతుంది. ఆ చెత్తని మనం శుభ్రం చేసుకోవాలి ఈ యొక్క అద్భుతమైనటువంటి ప్రాక్టీస్ ద్వారా. ఇలా చేయటం ద్వారా మనపై చాలా శక్తివంతంగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. కొన్ని విషయాల్ని సాధన చేయడానికి చాలా సులభంగా, చాలా ఈజీగా ఉంటాయి. కానీ కొన్ని విషయాలు మాత్రం సాధన చేయడానికి మొదట్లో చాలా కష్టంగా అనిపిస్తుంది. కానీ సాధన చేయగా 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 నెమ్మది నెమ్మదిగా అవి బలహీనపడుతూ ఒకనాటికి కరిగిపోయేవిగా ఉంటాయి. ఆ క్రోధం కావచ్చు, క్రోధాన్ని కరిగించినటువంటి విషయాలు, వ్యక్తులు అవన్నీ కూడాను కరిగిపోతాయి సాధన చేయగా చేయగా.
ఇంకొక అద్భుతమైనటువంటి ప్రాక్టీస్ ఉంది, సాధన ఉంది. మరి దీన్ని వేరే ఎవరైనా చదవమని చెప్పి చెప్పడం కానీ, ఒక టేప్ రికార్డులో రికార్డ్ చేసి సెల్ ఫోన్లో రికార్డు, ఇప్పుడు రికార్డులు ఉన్నాయి కదా సెల్ ఫోన్లో, ఆ రికార్డ్ చేసి కానీ పెట్టుకోండి. ముందుగా రికార్డ్ చేసి పెట్టుకోండి. పెట్టుకొని మిమ్మల్ని ఒక ఐదు సంవత్సరాల లేదా ఒక ఆరు సంవత్సరాల ఒక చిన్న పాపలాగనో బాబులాగనో ఊహించుకోండి. మీరు మిమ్మల్ని మీరు ఆ పిల్ల కళ్ళల్లోకి సూటిగా చూడండి. మీ నుంచి ఏదో పొందడానికి ఆ ఆ పిల్ల యొక్క కళ్ళు తాపత్రయపడుతూ ఉంటాయి. అది కేవలం ప్రేమ మాత్రమే ఫ్రెండ్. చేతులు చాచి ఆ పేప చేతులు చాచి ఆ పాపని ప్రేమతో సున్నితంగా దగ్గర తీసుకొని కౌగిలించుకోండి ఫ్రెండ్. అక్కడ ఉన్నది ఎవరు? నేను నేనున్నాను, నేను Ramachari, నా ఎదురుగా ఒక చిన్న బాబున్నాడు, ఐదు సంవత్సరాల Ramachari అనే బాబున్నాడు. ఆ బాబుకి ఏం కావాలి? ఆ కళ్ళలోకి చూస్తే సూటిగా తనకి ఎంతో ప్రేమ కావాలి నా నుంచి. ఆ కళ్ళలోకి సూటిగా చూస్తూ ఆ Ramachari అనే ఐదు సంవత్సరాల బాబుకి నేను నా నుంచి ఎంతో ప్రేమను పంపించి నేను దగ్గరగా తీసుకొని నేను చాలా హగ్ చేసుకుంటాను. నేను హగ్ చేసుకొని ఆ పిల్లని మీరు ఎంతగా ప్రేమిస్తున్నారో ఆ పిల్లకి తెలియజేయండి ఫ్రెండ్స్. ఆ పిల్ల చేసేటటువంటి ప్రతి విషయాన్ని ఆనందించండి. నేర్చుకునేటప్పుడు తప్పులు చేస్తే పర్వాలేదని చెప్పండి. నువ్వెన్నో తప్పులు చేసావు, నేర్చుకునేటప్పుడు ప్రతి ఒక్కరు తప్పులు చేస్తారు, అదేం పెద్ద ఇబ్బంది ఏం కాదు అని చెప్పి చెప్పండి. ఏది ఏమైనా ఆ పాప వెన్నంటి మీరు ఉంటారని మాట ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ పిల్ల చాలా చిన్నదైపోయి మీ హృదయంలో ఇమిడిపోయేంతగా చిన్నగా అయిపోయిందని ఊహించుకోండి. చిన్నగా అయిపోయి మీ హృదయంలో ఇమిడిపోయేంతగా అయిపోయిందని ఊహించుకోండి. ఇప్పుడు ఆ పిల్లని మీ హృదయంలో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు మీ హృదయంలో చూసుకున్నప్పుడు ఆ పిల్ల మీ వైపు చూస్తూ ఉంటుంది. మీరు ఇంకా ఎక్కువ ప్రేమని ఆ ఆ పిల్లకి అందించగలుగుతారు, ఆ చిన్న వయసులో ఉన్నటువంటి పిల్లకి. ఇప్పుడు మీ తల్లిగారిని ఊహించుకోండి. ప్రేమ కోసం పరితపిస్తూ అది ఎక్కడ దొరుకుతుందో తెలియక భయభ్రాంతులతో ఉన్నటువంటి ఆ ఒక నాలుగైదు సంవత్సరాల పిల్లగా ఉన్నట్లుగా మీ తల్లిగారిని ఊహించుకోండి. ఇప్పుడు ఆ పసిపిల్ల దగ్గరికి పోయి చేతులు చాచి హత్తుకొని మీరెంతగా ఆ పిల్లని ప్రేమిస్తున్నారో, మీరెంతగా ఆ పాపని జాగ్రత్తగా చూసుకుంటారో చెప్పండి మీ తల్లిగారికి. ఏదేమైనా ఆ పిల్లకు మీరున్నారని చెప్పండి. అప్పుడు ఆ పిల్ల నెమ్మదించి తాను చాలా సురక్షితంగా ఉన్నట్లుగా భావిస్తుంది. ఇప్పుడు ఆ పిల్లను కూడా తీసుకొని ఇప్పుడు ఆ పిల్లను కూడా మీ హృదయంలో పట్టేంత చిన్నదిగా అయిపోయినట్లుగా ఊహించుకోండి. మరి ఆ పిల్లను కూడా మీ హృదయంలోకి ఉన్నటువంటి ఆ పిల్లకు తోడుగా ఉంచండి. వీరిద్దరూ పరస్పరం ఒకరితో ఒకరిని ప్రేమను పంచుకొనివ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళా మీ తండ్రి గారిని గమనించండి. ఏడుస్తూ భయపడుతూ ప్రేమ కోసం పరితపిస్తూ మూడు లేదా నాలుగు సంవత్సరాల చిన్న పిల్లవాడిగా ఊహించుకొని మీ తండ్రి గారిని, తను ఎక్కడికి వెళ్ళాలో ఏం చేయాలో తెలియక కన్నీళ్లు కారిస్తున్నటువంటి చిన్న పిల్లవాళ్ళలాగా మీ తండ్రి గారిని చూడండి. మరి ఆ చిన్న పిల్లవాడికి ఒక సంరక్షణ భావాన్ని కలుగజేయడానికి మీరు చేతులు చాచి ఆ భయంతో కంపిస్తున్నటువంటి ఆ పిల్లవాడిని మీరు హక్కును చేర్చుకోండి. అతడు మీ ఒడిలో చాలా క్షేమంగా ఉన్నట్లుగా భావింప చేయనివ్వండి. అతడిని మీ ఒడిలో ఒక చక్కగా కూని రాగాలు తీస్తున్నట్లుగా ఊహించండి. మీరెంతగా ఆ పిల్లవాడిని ప్రేమిస్తున్నారో ఆ చిన్నగా ఉన్నటువంటి మీ తండ్రి గారికి తెలియజేయండి. మీరెప్పటికీ ఆ పిల్లవాడికి తోడుంటానని చెప్పేసి మాట ఇవ్వండి. ఎప్పుడైతే ఆ పిల్లవాడి కళ్ళల్లో నీరు ఆగిపోయి ప్రేమని, సంరక్షణ భావాన్ని పొందుతాడో అప్పుడు ఆ పిల్లవాడు మీ హృదయంలో పట్టేంత చిన్నగా అయిపోయినట్లుగా ఊహించుకోండి. మళ్ళా ఇప్పుడు ఆ పిల్లవాడిని కూడా ఆ పసిపిల్లలతో ఆ పసిపిల్లలతో పాటు మీ హృదయంలో ఉంచండి. ఈ ముగ్గురు కలిసి ఒకరితో ఒకరు పరస్పరం ఎంతో ప్రేమని పంచుకొనివ్వండి. మీరున్నారు ఒక చిన్న పిల్లవాళ్ళలాగా, మీ తల్లిగారు ఉన్నారు, మీ తండ్రి గారు ఉన్నారు. వీళ్ళిద్దరూ చిన్నపిల్లలు ఎంత సరదాగా ఆడుకుంటూ ఉంటారు. అలా ఒకరినొకరు ఆ ప్రేమని పంచుకున్నట్లుగా ఊహించండి. మీ హృదయంలో సమస్త భూమండలానికి స్వస్థత చేకూర్చేంత ప్రేమ ఉంది ఫ్రెండ్స్. ఈ భూమండలం అంతానికి కూడాను ఆ స్వస్థతను చేకూర్చేటటువంటి ప్రేమ మీ హృదయంలో ఉంది. ఇప్పుడు ఆ ప్రేమని మీకు స్వస్థత చేకూర్చడానికి ఉపయోగించండి. మీ హృదయ స్థానంలో ఒక సున్నితమైనటువంటి, మృదువైనటువంటి ఆర్ద్రతతో నిండి ఉన్నటువంటి ఆ ప్రేమ భావాన్ని వెలిగించండి మీ హృదయంలో ఫ్రెండ్స్. ఆ భావన మీ గురించి మీరు ఆలోచించే విధానాన్ని, మీరు మాట్లాడే తీరుని మార్పు చెందించడం ప్రారంభిస్తుంది. మీ జీవితంలో ఎన్నో మార్పులు తీసుకొస్తుంది ఆ భావన అనేది. మీ గురించి మీరు ఆలోచించే విధానాన్ని మార్చేస్తుంది. ఈ జీవితపు అనంతత్వంలో అంతా సవ్యంగా, ఒక్కటిగా, సంపూర్ణంగా ఉంది అనేది మనం ప్రతిక్షణం అనుకుంటూ ఉండాలి. మార్పు అనేది మారని ఒక ప్రకృతి నియమం ఫ్రెండ్. నేను మార్పును ఆహ్వానిస్తున్నాను. నేను మార్పు చెందడానికి సంసిద్ధంగా ఉన్నాను. నా ఆలోచన విధానాన్ని మార్చుకోవడానికి నిర్ణయించుకుంటున్నానని చెప్పి చెప్పుకోండి ప్రతిరోజు మీతోటి. నా మాట తీరుని మార్చుకోవడానికి నిర్ణయించుకున్నాను. నేను పాత నమ్మకాల్లోంచి కొత్త నమ్మకాల్లోకి చాలా సులభంగా, సంతోషంగా సాగిపోతున్నానని చెప్పుకోండి. నేను అనుకున్న దానికన్నా క్షమించడం, వదిలిపెట్టేయడం చాలా సులభంగా ఉన్నదని చెప్పుకోండి. క్షమించడం అనేది నా హృదయాన్ని తెలియజేసి నన్ను స్వేచ్ఛా జీవనం చేస్తుందని చెప్పి చెప్పుకోండి. నన్ను నేను ప్రేమించుకోవడంలోని ఆనందాన్ని నేను పొందుతున్నానని చెప్పుకోండి. నేను ఎంతగా క్రోధాన్ని వదిలిపెట్టేస్తున్నానో అంతగా నేను ప్రేమను వ్యక్తపరుస్తున్నానని చెప్పుకోండి. నా ఆలోచనలను మార్చుకోవడం అనేది నా పట్ల నన్ను మంచిగా భావింపజేస్తుంది అనేది చెప్పుకోండి. ఈ రోజుని ఒక ఆహ్లాదకరమైనటువంటి అనుభవంగా రూపొందించుకోవడం ఎలాగో నేర్చుకోవడానికి నేను నిర్ణయించుకున్నాను. మరి నా ప్రపంచంలో అంతా సవ్యంగా ఉందని చెప్పేసి చెప్పుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా ప్రాక్టీస్ చేయడం ద్వారా మన జీవితాన్ని మనం ఎంతో ఆనందంగా తీర్చిదిద్దుకోవచ్చు. కాబట్టి దీని గురించి మరింత విస్తారంగా మరొక ఎపిసోడ్లో తెలుసుకుందాము. అందరికీ సెలవు. నమస్తే. Thank you very much.